దేవుని ఏడు గంటలకి అద్భుతంగా యాభై దినములు ఏడు వారములు యాభై దినములు ప్రారంభ సభ బెల్లంపల్లిలో ఇది పదమూడో సంవత్సరం పన్నెండు సంవత్సరాలు లక్షల వేల మంది వచ్చి ప్రార్థన చేసుకొని శక్తి పొంది వెళ్ళారు మీరు కూడా ఐదు రోజులు పది రోజుల నుంచి యాభై రోజులు కూడా ఉండొచ్చు అక్కడ అన్ని ఫ్రీ ఉంటే ప్రార్థన శక్తి ఇరవై నాలుగు గంటలు దేవుడితో మీరు గడుపుతారు చాలా శక్తివంతంగా ఈసారి జరగబోతుంది ఉదయం నాలుగు నుంచి ఆరు ఏడు నుంచి తొమ్మిది పది నుంచి పన్నెండు తర్వాత ఒంటి గంట దాంతో టూ టు ఫైవ్ ఈవినింగ్ సెవెన్ టు నైన్ నైన్ థర్టీ దాంతోపాటు టెన్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ప్రేయర్సు మిడ్ నైట్ ట్వెల్వ్ టు వన్ కూడా మనం లైవ్లో ప్రార్థన చేయబోతుంది దేవుడు అద్భుతంగా మనల్ని బహుబలంగా ఈ ప్రార్థన నడిపించబోతుండగా అందరం సిద్ధపడదాం దేవుడు మిమ్మల్ని దీవించు ప్రేసం